అతిథిగా విచ్చేసినటువంటి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత శివారెడ్డి గారిని సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నా.
వేదిక మీద ఉన్న మిత్రులు, పెద్దలు, మంత్రి గారు అందరికీ నమస్కారాలు. వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు, స్నేహితులు, కామ్రేడ్స్ అందరికీ నమస్కారాలు. ఇది ఉపన్యాసాలు చెప్పే టైం కాదు కదా, సందేశం ఏమని చెప్పారు. సందేశం ఏంటంటే, పుస్తకం లేకపోతే నేను ఈరోజు మీ ముందు నుంచునేవాడిని కాదు. నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది పుస్తకమే. ఎక్కడో మారుమూల కుగ్రామంలో పుట్టి, ఏ వసతులు లేనటువంటి కుగ్రామంలో పుట్టి పెరిగిన వాడిని పుస్తకం తీసుకొచ్చి ప్రపంచం అంతా తిప్పింది. ఇక్కడే కాదు, ప్రపంచం అంతా తిప్పింది, ప్రపంచాన్ని చూపించింది, మనుషుల్ని లోతులు చెప్పింది, మనుషులు రకరకాల ఎట్లా ఉంటారు, ఎన్ని రకాలు ఉంటారు అనేది పుస్తకం ద్వారా తెలుసుకున్నాను. మనుషులు చెబుతారు, మనుషులు కూడా పుస్తకాలు లాంటి వాళ్ళే. మా నాయనమ్మ నాకు మనుషులు చదవటం నేర్పింది. ప్రభాకర్ గారికి మరి వాళ్ళ నాయనమ్మ ఏం చెప్పిందో తెలియదు కానీ మనుషులు చదవటం నేర్పింది, మనుషుల తత్వాల గురించి చెప్పింది. నేను ఒకరోజు దూరంగా 2 పర్లాంగుల దూరంలో బావి ఉంటే ఆ బావి నుంచి నీళ్లు తీసుకొచ్చి గాబులో పోయా. సావిట్టు ఎక్కువసేపు మాట్లాడు, 5 minutes తీసుకొచ్చి బొంగలతో తీసుకొచ్చి మోయాలి. ప్యాంట్ వేసుకొని నేను నీళ్లు తీసుకెళ్తున్నాను. దూరాన్ని కూర్చొని పిలిచింది, రారా అని. పోయా. ఏ పని చేసేటప్పుడు ఆ పని చేసేవాడిలాగా ఉండాలి. ప్యాంటు పచ్చి కట్టుకుని నీళ్లు మోయమంది. ఎంత గొప్ప అడ్వైజు. మనం అట్లా కాదు కదా. అందుకని కాలం మార్పుతూ వచ్చింది, మారుతుంది, తెలుసుకుంటున్నాం, చదువుకుంటున్నాం. నాకు అన్నిటికంటే గొప్పతనం ఏంటంటే ఈ బుక్ ఫెయిర్ నడపటం చాలా గొప్ప విషయం. ఆలస్యంగా అయినా సరే మొదలుపెట్టారు, అద్భుతంగా ఉంది. పుస్తక పఠనం నా దృష్టిలో అది ఇంట్లో మొదలవ్వాలి. తల్లి తండ్రి పుస్తకాలు చదువుతూ కూర్చుంటే పిల్లలు చదువుతూ కూర్చుంటారు. తల్లి ఒక రూములో, తండ్రి ఒక రూములో సెల్ చూసుకుంటూ కూర్చుంటే ఈడేం చేస్తాడు, ఈడు కూడా సెల్ చూసుకుంటూ కూర్చుంటాడు. పిల్లాడు అన్నం తినకపోతే చందమామం చూపించి అన్నం తినే రోజుల దగ్గర నుంచి సెల్ చూపించి అన్నం పెట్టే రోజుల దాకా వచ్చాం మనం. ఏమ్మా అటువంటి వద్దు. మీరు మారండి, ముందు తల్లిదండ్రులు మారండి, ఇంట్లో వాళ్ళు మారండి. ఒక్కసారి కూర్చొని భోజనం చేయండి ఒక దగ్గర, పుస్తకం చదవటం మీరు నేర్చుకోండి, తర్వాత పిల్లలు మిమ్మల్ని ఇమిటేట్ చేస్తారు. ఈ పుస్తక మహోత్సవాన్ని నిర్వహించినటువంటి దీని వెనకమాల ఉన్న శక్తులన్నిటికీ కూడా నేను నమస్కారం పెడుతూ సెలవు. నమస్కారం.